కాకినాడ జిల్లా యు కొత్తగూడెం మండలంలో ప్రభుత్వ వైపు హరిప్రసాద్, ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన నేతలు పర్యటించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తుఫాన్ కారణంగా ఉపాధి కోల్పోయిన మత్స్యకారుల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రభుత్వం ముందస్తు చర్యల వల్ల తుఫాన్ను విజయవంతంగా ఎదుర్కోగలిగామని చెప్పారు.
రమ్మని చెప్పండి సార్, ఇక్కడే ఉన్నాం. అందరూ ఇక్కడే ఉన్నారు సార్, పేటలో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
బాబాయ్ ఎక్కడ దొరుకుతుంది బాబాయ్? ఎవడెళ్తున్నాం మన వెళ్తున్నావా?
అవాస్తవం, ఆ వార్త కరెక్ట్ కాదు. అర్థమైందా? అనవసరంగా తుఫాన్ అట్టుకెళ్ళాడు మీకు చూపించడం అయ్యే మెరుస్తున్నాయి అనేది.
Sorry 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 extremely sorry extremely.
బాబు ఒక్క నిమిషం, ఎవరు మాట్లాడకండి దయవుంచి. ఈరోజు మన పిఠాపురం నియోజకవర్గంలో కానీ అన్ని తీర ప్రాంతం మరి కూటమి నాయకులు, మరి మన పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, అలాగే వర్మ గారు కానీ, పెండెం దొరబాబు గారు కానీ, జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి ఎంత పెద్ద తుఫాను ఇక్కడ మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి తీర ప్రాంతంలో మరి రావడం జరిగింది కదా. ఐదు రోజులు కూడా మనందరం భయభ్రాంతులకు గురవి ఆ భగవంతుడి దయ వల్ల ఇక్కడ నుంచి కొద్దిగా తుఫాను తప్పుకోవడం.
అన్నీ వచ్చేస్తాయి. ఎవరు రాకపోయినా రాకపోయినా సరే పంచాయతీ సెక్రటరీకి లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులకి ఎవరికైనా చెప్తే వాళ్ళే మీకు వచ్చి అందజేసే విధంగా చేస్తారు. సో మనల్ని ఇంత బాగా చూసుకుంటున్న పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి అందరూ చప్పట్లు కొడదామా?
ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఈ రోజు లబ్ధి పొందుతూ ఉన్నారు ప్రతి రేషన్ కార్డు. ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, పెద్దలు మాట్లాడవలసి ఉంది. అంటే పవన్ కళ్యాణ్.
బీజేపీ కలయిక కూటమి పార్టీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార గ్రామాలు ఏదైతే తీర ప్రాంతంలో దెబ్బతిన్నాయో అందరికీ కూడా యాభై కేజీలు బియ్యం మరియు దాంతోపాటుగా నిత్యావసర వస్తువులు, నూనె.
వర్గంలో ఏం జరుగుతుందని పాత్రికేయ మిత్రులందరికీ తెలిసిందే. నాలుగు రోజులుగా అధినేత పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ ద్వారా, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశాలు చేయటం, ఈ తుఫాన్ని ఎలా ఎదుర్కోవాలని ముందస్తు చర్యల్లో మేమందరం ఎలాగ గ్రౌండ్ లెవెల్లో పనిచేసామనేది మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మీరందరూ చూసింది. నిజంగా ఆయన అనుకున్నట్టే ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా ప్రాపర్టీ డ్యామేజ్ని మినిమైజ్ చేసి ఎక్కడ రోడ్లు పాడైనా సరే వెంటనే, అంటే వాటర్ వచ్చేస్తున్నాయని తెలియగానే రాత్రికి రాత్రే లోడ్స్ తెప్పించి ఆ సుబ్బంపేట ఏరియాలో, ఉప్పాడ ఏరియాలో మొత్తం అంతా కూడా మూయించడం జరిగింది. కొత్తపట్నం దగ్గర కూడా మూయించడం జరిగింది. ఇంట్లోకి వెళ్ళే నీళ్ళని కూడా ఇమీడియట్లీ మూయించడం జరిగింది. సుమారు ఇరవై ఐదు క్యాంప్స్తో పిఠాపురం నియోజకవర్గంలో ముప్పై వేలు టు నలభై వేలు భోజనాలు వచ్చిన ప్రతి ఒక్కరికి లంచ్, డిన్నర్ ఏర్పాటు చేస్తూ ఐదు వేల లీటర్ల పాలు చిన్నపిల్లలకి ఇస్తూ, అలాగే లక్ష యాభై వేల వాటర్ ప్యాకెట్లు కూడా అక్కడ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన మందుల్ని కూడా అక్కడే పెట్టడం జరిగింది. అలాగే అక్కడ పోలీస్ సిబ్బంది సిబ్బందులు కూడా అక్కడ ఉంచడం జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా తుఫాన్లో ఒక్క నష్టం కూడా జరగకుండా, ఎవరికి ఏ నష్టం జరగకుండా తుఫాన్ ఏమన్నా వెళ్ళింది అంటే ఇప్పుడు వరకు ఇదే మొట్టమొదటిసారి. ఇదంతా కూడా మా అధినాయకుడు అక్కడి నుంచి ఇచ్చిన దిశానిర్దేశాల ప్రకారం రాని వాళ్ళని కూడా బ్రతిమలాడి కొంత కుటుంబ సభ్యుల్లాగా ఎలాగ రాత్రి ఒంటి గంట అయినా రెండైనా ఎలా తీసుకొచ్చామనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇది అవ్వంగానే డ్యామేజ్ అయిన అన్నిటికీ కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీ మా పార్టీ ఎమ్మెల్సీ విప్ గారు హరిప్రసాద్ గారిని ఇక్కడ పంపి మళ్ళీ ఒకసారి మొత్తం అందరినీ నేను, జిల్లా అధ్యక్షులు, అలాగే పెండెం దొరబాబు గారు కలిపి మొత్తం నలుగురు లోకల్ నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా కలిపి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు జరిగినాయి అని చెప్పి పిఠాపురంలో ఎక్కడికి నీళ్లు వెళ్ళిపోయినాయి, అలాగే ఇక్కడ గరికొండ దగ్గర ఏమవుతుంది, ఎలా కోతకు గురవుతుంది, రైతులు పడే ఇబ్బందుల్ని అన్నిటిని చూసి తర్వాత ఇప్పుడు కోనపాపేట వెళ్తున్నాం, తర్వాత సుబ్బంపేట వెళ్తున్నాం. అలాగా అంటే దీనికి గురైన మొత్తం అన్ని ప్రాంతాలకి పర్యటిస్తూ, తీర ప్రాంతంలో కూడా పర్యటిస్తూ, అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అందులో రిలీఫ్ క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ బియ్యం అందజేస్తున్నాం. సో ఆ ప్రోగ్రామ్ కూడా కోనపాపేటకు ఇప్పుడు వెళ్ళి ఆయన స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ మొత్తం అంతా కూడా అందరికీ ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని మిస్ కాకుండా అందరికీ కూడా రిలీఫ్ క్యాంప్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బియ్యాన్ని, అలాగే షుగర్ని, అన్ని వస్తువుల్ని కూడా అందజేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి తెలుసుకున్న మా ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు డైరెక్ట్గా సార్ దగ్గరికే పట్టుకెళ్ళి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎన్ని నిధులు కావాలి అని చెప్పి టోటల్ బడ్జెట్ వేసిన తర్వాత ఏమైనా ఇబ్బంది ఆల్రెడీ ఐదు వందల పోల్స్ని కూడా తెప్పించి పెట్టాం. సో ఇంకా అలాగే పాడైపోయిన రోడ్లు కానివ్వండి, కోతకు గురైన పుంతలు కానివ్వండి, అన్నింటినీ కూడా సరి చేసే విధంగా ఎమ్మెల్సీ గారిని స్వయానా ఆయనే పంపించారు. సో ఈయన మొత్తం అంతా చూసిన తర్వాత పట్టుకెళ్ళి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్లీ ఆ వర్క్స్ని కూడా స్టార్ట్ చేస్తారని చెప్పి అందరికీ హామీ ఇస్తాను.
గట్టిగా చెప్పండి sir.
Pithapuram circle U Kothapalli police station పరిధిలోని మన ఉప్పాడ బీచ్ ఏరియాలోని వచ్చినటువంటి సైక్లోన్ సందర్భంగా బంగారం దొరుకుతుందనేటువంటి వార్తలు అనేటువంటివి ఇక్కడ మేము బందోబస్తు ఉండి ఈ సైక్లోన్ వచ్చిన తర్వాత ఈ బంగారం దొరుకుతుంది, బంగారపు వస్తువులు దొరుకుతున్నాయి, బంగారపు చిన్న చిన్న ముక్కలు రజన దొరుకుతున్నాయి అనేటువంటివి ఇక్కడ ఉండి మేము చూస్తుంటే కనుక ఈ అన్నీ కూడా వాస్తవాలు అనేటువంటివి కావు అన్నట్టుగానే మాకు తెలుస్తుంది. అంటే ఇదివరకులో కూడా మనకి ఈ తుఫాను వచ్చేటప్పుడు బంగారం దొరికింది, బంగారం దొరికింది అనేటువంటి వారిది మనకి ఈ మీడియా మిత్రుల ద్వారా ఎక్కువగా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ మేము ప్రత్యక్షంగా అంటే మనకి తుఫాను ఏదైతే ఉన్నదో వచ్చిన రోజు నుంచి కూడా ఇక్కడ బందోబస్తు చూస్తూ ఉన్నాం. అంటే ఒకప్పుడు దొరికిందనేటువంటిది ఈ ప్రజలందరూ కూడా దువ్వానులతో దువ్వటము, ఇక్కడ బంగారం దొరుకుతుందనేటువంటిది వాస్తవం అనేటువంటిది కాదు అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే అవి దొరికేటువంటి చిన్న చిన్న పలుకులు దాన్ని చూసి ప్రజలందరూ కూడా ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత కూడా అలలు అనేటువంటివి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి, అలాగే వర్షం పడుతూ ఉన్నది, అలాగే గాలి ఎక్కువగా ఉన్నది. ఈ తుఫాను ఏరియాలోకి, ఈ బీచ్ ఏరియాలోకి ప్రజలందరినీ కూడా వెళ్ళకూడదు అనేటువంటిది కూడా మేము చెప్పడం జరిగింది. మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ బంగారం అనేటువంటిది ఏదో చిన్న చిన్న ఏయో దొరుకుతున్నాయనేటువంటిది అవాస్తవం అనేటువంటిది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన ఉప్పాడ ప్రజల ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం.